Welcome to STAR4TV news. కరీంనగర్ మున్సిపాలిటీ 30వ డివిజన్ నుంచి కొమ్ముల రాజేశ్వరి కార్పొరేటర్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డివిజన్లో గ్రంథాలయాల ఏర్పాట్లు, ఓపెన్ జిమ్ల నిర్మాణం, కుక్కలు కోతుల బెడద నియంత్రణ, స్వచ్ఛమైన తాగునీటి సౌకర్యం కల్పిస్తానని తెలిపారు. అలాగే ఉన్నత విద్య కోసం సహాయం, అర్హులైన వారందరికీ పెన్షన్లు, ఇందిరమ్మ ఇల్లు అందేలా కృషి చేస్తామన్నారు. డ్రైనేజీ సమస్యను ఎప్పటికప్పుడు శుభ్రం చేయించి పరిష్కరిస్తామని, ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరేలా బాధ్యతగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో పతంగి గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని 30వ డివిజన్ ప్రజలను కొమ్ముల రాజేశ్వరి కోరారు.
అందరికీ జై భీమ్. 30వ డివిజన్ ప్రజలకు ప్రత్యేక ఈ సందేశం ఏమనగా, కరీంనగర్లో కానీ మన రాష్ట్రంలో కానీ ఎన్నో పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీని కించపరిచే అవసరం లేదు. ప్రతి ఒక్క పార్టీకి మీరు గౌరవించండి. కాకపోతే మా విన్నపం ఏమనగా, ఎంఐఎం అనేది గుర్తు మన దళితులకు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ప్రతి ఒక్కరికి అండగా ఉండి మన అసదుద్దీన్ సాబ్ మన దళితులకు కానీ ఎవరికి కానీ ప్రతి ఒక్క ప్రత్యేకంగా మనకు ఒక గౌరవం ఇచ్చే వ్యక్తి. ఆ పార్టీ ప్రతి ఒక్కరికి మన దళితులకు కానీ ఎవరికైనా కూడా విలువ, మన దళితులు ప్రతి ఒక్కరు కార్పొరేటర్ అయ్యిండ్రు. ఆ అవకాశం ఇచ్చింది అసదుద్దీన్ సాబ్, మన సదర్ సాబ్ అహ్మద్ భాయ్, మన కరీంనగర్ డివిజన్ అధ్యక్షులు గారు. ఏ పార్టీ కూడా మనల్ని గౌరవించదు, ఏ పార్టీ కూడా మనకు విలువ ఇయ్యది. కాబట్టి మీరు గమనించండి, ఏ బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టిఆర్ఎస్ కానీ, మీరు కూడా అన్ని రకాల ఆలోచిస్తున్నారు. మన డివిజన్ లో ఎంతో మంది అల్లర్లు చేసి పోటీ చేస్తున్నారు. వాళ్ళంతా భూ కబ్జాదారులు, దొంగలు, లంగాలు ఉన్నారు అని మేము చెప్పుడని కానీ ప్రజలు సోషల్ మీడియాలో కూడా ఎంతో మంది వాయిస్ ఇస్తున్నారు. ఆ మాట మేము ప్రత్యేకంగా వారిని కించపరిచే మాట మేము అంటలేము. సోషల్ మీడియాలో ఉన్నది కాబట్టి మీరు గమనించండి. మా పార్టీ ఎంఐఎం పార్టీ పతంగ్ గుర్తు ప్రత్యేకంగా మీరు ఆలోచించి మా గురించి తెలుసుకోండి. మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా గాలి వంశస్థుల గురించి కానీ ఎక్కడైనా చిన్న రిమార్క్ ఉన్నా కూడా మాకు ఓటేయకండి. మీరు గమనించి ఈ నాలుగు పార్టీలలో వ్యక్తులు ఎట్లున్నారు, పార్టీలు ఎట్లున్నాయి అనేది గమనించండి. పార్టీలలో కానీ వ్యక్తులలో కానీ మీరు ఇంతవరకు ఎంతో జ్ఞానవంతులు, చదువుకున్న వాళ్ళు మన డివిజన్ లో ఉన్నారు. మన డివిజన్ తర్వాత తరఫున ఎంతో అభివృద్ధి ఉన్నది, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. మా అక్కగారు కొమ్ముల రామేశ్వరి గారు ఇచ్చిన పాంప్లెట్ ద్వారా మీరు ఒక 5 నిమిషాలు టైం ఇచ్చి చదవండి. ఆమె ఎంత గ్యారంటీ ప్రకారంగా ఇచ్చిన వాగ్దానాలను ఆమె 6 నెలల్లో నెరవేరుస్తా అని చెప్పున్నది. ఆమె చెప్పుడు కాదు కానీ మీరు కావాలంటే ఒక పాంప్లెట్ దయచేసి 5 నిమిషాలు మీరు చదవండి. దాంట్లో ఉన్న అభివృద్ధి పనులు ఇంతవరకు ఏ కార్పొరేటర్ కూడా పని చేయలేదు. ఇప్పుడు ఎంఐఎం పార్టీ ద్వారా మా అక్క గారు రామేశ్వరి గారు ఆ ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తాయి. మీరు గమనించి దయచేసి ప్రత్యేకంగా ఎంఐఎం ఓటు పతంగు గుర్తుకు దయచేసి ఆలోచించి పతంగు గుర్తు చేయండి. మన డివిజన్ ను అభివృద్ధి పరచుకుందాం. జై భీమ్.
ఒక్కసారి గెలిపించారు, అందరిని గెలిపించిన వాళ్ళు నన్ను కూడా ఒకసారి గెలిపించి చూడండి. మీరు నన్ను అడగండి, అడిగి నన్ను తెలుసుకోండి. నేను చేస్తే ఏ ప్రతి పని అయినా నేను చేసుకొస్తా.